గోకులం, చిన్నవాడైన కృష్ణుడు ఆడుకుంటూ, చుట్టూ గోపికలు నవ్వుతూ చూస్తున్న యమునా తీరంలో కృష్ణుడు వంశీ వాయిస్తున్నాడు. వంశీనాదం విని గోపికలు మైమరచి పరుగెత్తుకుంటూ వస్తున్నారు. అందరి మధ్య రాధ గోపిక అందంగా మెరిసిపోతూ, కృష్ణుడివైపు మమకారంతో చూస్తున్న రాసలీలా సందర్భం. చంద్రకాంతి కింద కృష్ణుడు గోపికలతో ఆటలాడుతున్నాడు. రాధకు మాత్రం ప్రత్యేక స్థానం ఇచ్చి పక్కన కూర్చున్నాడు. కృష్ణుడు రాధతో మధురమైన సంభాషణ చేస్తూ, ఇద్దరి చూపులు కలిసిన సన్నివేశం. మధుర యాత్రకు బయలుదేరే ముందు కృష్ణుడు రాధకు వీడ్కోలు చెబుతున్నాడు. రాధ కళ్లలో నీరు, కృష్ణుడి హృదయంలో వేదన. కృష్ణుడు రాధతో చెబుతున్నాడు, నీవు నా హృదయంలో ఎప్పటికీ ఉంటావు అని. ఆ మాటలు రాధ కళ్లలో ఆనందం, దుఃఖం కలిపిన భావాలు. కాలచక్రం మారినా రాధ, కృష్ణులు దైవప్రేమకు ప్రతీకలుగా దేవాలయాలలో ప్రతిష్ఠింపబడి భక్తులు పూజలు చేస్తూ ఉన్న.